హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఒక దగ్గరికి వెళ్తున్నాము. ఈ దారిలో అయితే వెళ్తున్నాం. చూడండి లొకేషన్ అయితే ఎలా ఉంది, లొకేషన్ బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తాం.
అంతకుముందు ఈ రోడ్డు వేయలే ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు వేసిల్లు, చాలా బాగుంది. ఇట్లా పల్లెటూర్లలో దారిలో వెళ్తా అంటే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం పొలాలు వేస్తారు, గాలి బాగా వీస్తుంది ఇక్కడ.
గాలి బాగా వస్తుంది మొత్తం. ఇగో పొలాలు ఎటు చూసినా పొలాలే. ఈ లొకేషన్ ఇప్పుడు అందుకే మీకు చూపిద్దాను. మేము పోయేది అందుకే, ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాము ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము ఇవాళ ఎక్కడికి వచ్చినాము చూడండి. అలా బయటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో మా ఆయన అన్నీ చదురుతాండు. ఇగో మా ఆయన సామాన్లు అన్నీ పట్టుకొత్తాండు ఫ్రెండ్స్, చదురుతాండు ఇప్పుడే అన్నీ. కొంచెం తక్కువలో ఐటమ్స్ తెచ్చుకోవాలని కొన్ని కొన్ని తెచ్చుకున్నాం. ఓకేనా? అంతేనా?
కూర్చోండి.
ఫ్రెండ్స్ మేమైతే picnic వచ్చినాం ఇద్దరము, సండే స్పెషల్ అని. ఇక ఏం చేద్దామని ఎండ కొడతలేదు, వర్షం కొట్టేటట్టు ఉంటే మబ్బులు వచ్చినాయి. ఇక మా ఆవిడ అట్లా picnic పోదాము చికెన్ వండుకొని వచ్చినాము. చికెన్ ఇంకా ఇక అన్నం వండేసుకొని ఇక మొత్తానికి అయితే ఇట్లా సెట్ చేసుకున్నాము. ఒక పల్లెటూరు దిక్కు వచ్చినాము. ఒక లొకేషన్ కనబడితే అక్కడనైతే ఇక చూడండి లొకేషన్ ఎలా ఉంది. మొత్తం చుట్టూరంగా పొలాలు ఇప్పుడే వేస్తున్నారు, ఇంకా వెయ్యలేదు.
ఇక్కడ పొలాల మధ్యలో కూర్చొని మేము భోజనం చేయబోతున్నాం ఇప్పుడు.
ఇప్పుడైతే ఇక చికెన్ కర్రీతోని అన్నం తింటాం. తర్వాత లొకేషన్ అయితే మీకు చూపిస్తాము ఎక్కడ ఎట్లుంది అనేది చూడండి. అట్లా
ఇగోండి, ఇంగో ఇందులో బాక్స్లో అన్నం తీసుకొచ్చిన.
ఏదన్నా తోటలకు వెళ్దాం అనుకున్నాం కానీ బురద ఉంటుంది కదా, వర్షం పడ్డదని వెళ్ళలేదు. ఇక్కడ బయట లొకేషన్ ఇక ఇక్కడ ఉంటుంది కదా బాగానే అని ఈ పొలాలల్లో ఆగినాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే
ఓకే, ఇప్పుడు అన్నం తింటాం ఫ్రెండ్స్.
ఇక చికెన్ కర్రీతోనైతే అన్నం తింటాం. చూడండి మన వీడియో అయితే చాలా బాగుంటుంది. ఓకే,
మా ఆయన ఒక 2 ఆకులు తెంపడానికి పోతాండు, ఎందుకంటే భోజనానికి తినడానికి వచ్చినాం కదా ఇక్కడికి. కొంచెం ఏంటిది మన ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఏదైనా చికెన్ అట్లా వండుకొస్తే ఏంటి పంచభూతాలకు అని అంటారు కదా ఫ్రెండ్స్, అట్లా పెడతాన్నాం మేము కొంచెం అన్నం కూర. బాటిల్
అది పెట్టు కింద ప్లేట్ పెట్టిపోయాను.
ఏం కాదు.
ఒక దాంట్లో చాలు.
పంచభూతాలకైతే అన్నం ఇట్లా ఇది కొంచెం కర్రీ అని అట్లా పెట్టేసేయాలి.
ఇక అట్లా బయటకు వచ్చినప్పుడు కొంచెం అట్లా పెట్టాలి అని అంటారు, అందుకోసమని మేము కూడా అట్లనే చేస్తున్నాం ఫ్రెండ్స్. మాకు కూడా తెలియదు, <laughs> మన పెద్దోళ్ళు చేస్తారు కదా, అందుకోసమని మేము కూడా అట్లనే చేస్తాను. ఓకే, ఆడబెట్టి మొక్కుపో, తర్వాత మన పో ఇక్కడ కింద పెట్టి మొక్కుకొని రా. ఈ తర్వాత మళ్ళీ ఒకటి అట్లా కాదు, నీకు చెప్తా, కూర్చో కూర్చో. ఇంట్లో తీయాలి, అట్లా తీయాలి, కట్ చేసి ఇది పెట్టాలి, అది పెట్టాలి, అట్లా మస్తు ఉంటుంది.
ఫ్రెండ్స్ మేమైతే ఇగో
ఆగా ఇలా ఇలా
అది రన్నింగ్ కానీ
కానీ అది దానికే ఉంటుంది, దీనికే ఉంటుంది, రెండు అటాచ్ చేసి చూడాలి. ఇందులో చికెన్ కర్రీ తెచ్చుకున్నాం. ఇగోండి ఉల్లిగడ్డ, ఇది లివర్ కర్రీ, ఇదేమో థమ్స్ అప్ మా ఆయన కోసం.
ఇక సాల్ట్ తెచ్చుకున్నాం, వాటర్ తెచ్చుకున్నాం, అన్నీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఒక చిన్నపాటి ఇక చిన్నగా అట్లా ఒక సంచిలా పట్టేటట్టు అన్నీ తెచ్చుకొని ఇవేమో పరుచుకున్నాం 2 సంచులు.
ఇవ్వండి ఇందులో సాల్ట్.
ఇవైతే
నువ్వు చేయి కడుక్కోలే, కడుక్కోపో.
కట్టుకుంటా ఇటు
చూపెట్టు.
చాలు. స్పూన్ లేదా?
తెచ్చిన కానీ అద్దం అది చిన్న స్పూన్ కదా, ఈ కర్రీలో పెడతా.
సరే. చాలా రోజులకు ఫస్ట్ టైము మేము picnic అయితే వచ్చినాం ఇద్దరము. మంది బాగా మంది ఉంటే మస్తు అనిపిస్తుంది, కానీ ఇక ఏం చేద్దాం, మంది కరువైంది మనకు.
Chicken curry, leg piece మా ఆయన కోసం లెగ్ పీస్.
అని నాకైతే నువ్వు వేసుకో లెగ్ పీస్లు.
నాకు ఫీవర్గా ఉంది కదా బుజ్జి, నువ్వే తినాలి.
అయితే మా ఆవిడకి ఫీవర్ వచ్చింది చూడండి, ముఖం అంతా లోపలికి పోయింది, కానీ దాన్ని లోతుకైనాయి. అయినా కానీ నా కోసము కర్రీ అండి అన్నీ రెడీ చేసి picnic పోదామని ఎట్నో తీరు రెడీ అయ్యి వచ్చేసింది పాపం.
అసలు నాకు రావాలని లేదు ఇవాళ, కానీ ఏంటంటే మా ఆయన కోసం వచ్చిన.
ఓకే ఫ్రెండ్స్, తింటాం ఇక.
ఆగు, లివర్ కర్రీ అత్త, ఇది కూడా టేస్ట్ చూడు. అత్తలేదు ఒకసారి చూడండి, అత్తలేదు ఒకసారి చూడండి.
ఓకే ఫ్రెండ్స్, లివర్ కర్రీ ఇప్పుడు నేనేస్తాం ఆవిడకు.
కొంచెం నాకు ఎక్కువ వద్దు, చాలు. ఇదిగోండి లివర్ కర్రీ కనబడుతుందా మీకు? ఇప్పుడు మా ఆయన వేసుకుంటున్నాడు.
ఉండని మూత పెట్టినా పెట్టాను.
ఇగోండి ఒకసారి
ఓకే ఫ్రెండ్స్, అయ్యో అన్నం అయితే వేసుకున్నాం ఇప్పుడు, ఇక వడ్డించుకున్న తినుడే. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా మంచిగా picnic ఇలా సండే సండే ఎక్కడికైనా వెళ్ళి family తో ఆనందంగా ఎంజాయ్ చేయండి. మా family అంటే మేము ఇద్దరమే ఉన్నాము ఇప్పుడు.
పొలాల మధ్యలో మస్తుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్,
తినేసి ఇక మన టార్గెట్ తినడు ఇప్పుడు.
ఇప్పుడైతే ఇక తినుడు మొదలు పెడుతున్నాం ఫ్రెండ్స్.
అది కట్ చేస్తావు కానీ కడుక్కోరాదు. కొంచెం
ఇప్పుడైతే చల్లగా ఉన్నది, ఎక్కడ చెట్టు అయితే లేదు. మేము కూర్చున్న కాడ పొలాల మధ్యలో కూర్చున్నాం.
ఉప్పు తక్కువ.
ఎలా అంటే కొంచెం పొలాలు అయితే లేవు కానీ పచ్చని వాతావరణం అయితే ఉన్నది. ఇట్లా మంచిగా తినాలి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి బయటికి వచ్చి.
చిన్న లగేజ్ తోటి వచ్చినాం ఫ్రెండ్స్ మేము.
మా లైఫ్ చిన్నది కదా, ఇలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ అయితే చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నము 2 అవుతుంది. ఇట్లా 2 అయినట్టు లేదు చూడండి, సూర్యుడు లేడు, మబ్బు వచ్చింది కదా, టైం కూడా తెలుస్తలేదు,
మా ఆయనకి ఇట్లా రావడం అంటే చాలా ఇష్టం, ఊకంటాడు పాపం. కానీ నేనే అద్దు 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 అనుకుంటా ఇవాళ వీలైంది.
వీలు కాలేదు.
మస్తు ఉంటుంది థమ్స్అప్ ఇట్లా తాగుకుంటా తింటా అంటే. థమ్స్అప్ తాగకొద్ది బేగులు వస్తున్నాయి.
అది అరుగుతుంది అన్నట్టు. అయితే ఫస్ట్ కొంచెమే పెట్టిన రైస్. నేను అన్నాడు కదా అన్నం ఇంకెక్కువ పెట్టు, మిగిలితే కుక్కలకి వేద్దాం అన్నాడు. మిగిలట్లే,
మిగులుతుంది మిగులుతుంది ఖాళీ ఇది చాలు నాకు.
కొంచెం ఒక బుక్క
ఫ్రెండ్స్, అన్నం అయితే మిగిలింది ఇక మాకు సరిపోయింది. ఇక కుక్క కలుపుతున్నాం. ఎక్కడైనా కుక్క కనబడితే దానికి ఏదైనా
దారిలో కనబడితే వేసి వెళ్తాం.
ఈ అన్నం వేసి దానికి కూడా ఆకలి తీర్చాలి. మనకు మంచిది జంతువులకు అన్నం పెడితే. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే తిన్నాము. ఇగో లొకేషన్ అయితే చూపెడతా మీకు ఎట్లుందో. పల్లెటూరు లొకేషన్ ఫ్రెండ్స్, పల్లెటూరు మొత్తము ఇటు మా వెనక దిక్కు చూడండి. ఆ సౌండ్ ఏంటిదంటే అక్కడ ఎక్కడనో చెట్టు కడిగేస్తాడు, అది మిషన్ది సౌండ్. ఇక్కడ ఒక అయితే ఒకటి ఆవు ఉన్నది, మస్తున్నది ఆవు, తెల్లగా నల్లగా రకరకాలుగా ఉన్నది అది ఆవు, మస్తున్నది. ముడే అన్న ఈ డబ్బాలు రెండు బాటిల్ ఇందులో పెట్టేసి కర్రీ ఈ బ్యాగ్ ముడేసి బండి తగిలించుకుంటే అయిపోతుంది. మనం మంచిగా ఇట్లా తిప్పాలి, దీన్ని ఇట్లా మలవాలి, ఇట్లా మలిసి రెండు కొసలతోని ఇటు ముడేయాలి, ఇట్లా ఇట్లా ముడేసుకోవాలి. ఇది తలిగేయాలి. ఇది
అబ్బా కిందికి ఉంటే మళ్ళా ఇది ఇట్లా కిందికి ఉండదు ఉంటుందా?
లేదు కరెక్టే ఉంటుంది. ఇప్పుడు దాకా చేయలేదా?
సరే ఇగో అది ఇదున్ను బాటిల్ ముందట పెట్టు.
మనది ముందర పెట్టుకో. ఓకే,
ఇగో ఈ అన్నమున్ను ఇగో ఇది ఇస్తరాకులు ఇవి ఆడ వారేయాలి బయట. ఇక్కడ కూడా చెత్త ఉంచద్దు కదా. పాపం ఇలా పొలంలో తిన్నాము. ఎవరిదో ఈ పొలం మరి. అటు బొబ్బర వేసినట్టున్నారు, అందులో మొత్తం బొబ్బర్లు పెరిగినాయి. ఇదంతా మరి పొలమే కావచ్చు. ఆ వరి నారు అక్కడ ఉంది. ఇక అక్కడ ఒక ఆంటీ ఆవును మేపుతుంది. ఇగో మా ఆయన చదువుతున్నాడు బండికి. అయిపోయిందా?
సంచి తలిగిస్తా, అన్నీ పెట్టేస్తే మెల్లగా అన్నీ మాట్లాడుకోవాలి.
ఈ కవర్లు మన ముందే పెడదాం, ఇవి మనం తీసేటట్టు ఉండాలి.
ఈ ఎండ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఇక బయలుదేరుతాం. చూడండి ఇక అన్నం అయితే ఒక కవర్లో కట్టింది ఇక కుక్కకి వేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నాము. మొత్తము మా picnic అయితే ముగించుకొని. ఓకే చూడండి ఎలా వెళ్తామో. పట్టుకో దగ్గరికని పట్టుకో. మంచిగా లొకేషన్ మంచిగా చూడండి. వెనక దిక్కు మేము వెళ్తుంటే అటు ఇటు కూర్చొని పట్టుకో కానీ అటు ఇటు కూర్చొని పట్టుకోతాను. చూడండి పచ్చటి పొలాలు, అంటే పట్టాలు ఇప్పుడు ఇంకా పొలాలు వేయలేదు, దున్నిళ్ళు పొలాలు దున్నిళ్ళు ఫ్రెండ్స్. అగో చూడండి, దూరం పెట్టు మస్తు ఉంటుంది. దూరం పెడితే లొకేషన్ అంతా కనబడుతుంది. పైకి లేపు, బయటికి కుక్కకేద్దామా, కుక్కకేద్దాం. ఇక్కడ ఒక కుక్క ఉంది కానీ మరి ఇండ్లు ఉన్నాయి ఏమన్నా అనుకుంటారని వేయలేదు. ఇంకా చూద్దాం. ఇట్లా బెండి చేయాలి ఇట్లా, తెలియదా నీకు? కెమెరా తీసుడు తెలియదు. చేతి పట్టుకోరా అంటే చెప్తావు. ఇది
నేను ఎవరో షూటింగ్ చేసిన.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా తీయాలి వీడియో. ఇది ఒక పల్లెటూరు చూడండి. ఇక లాస్ట్కి వచ్చినాం, ఊరవతలికి వెళ్తున్నాము. పొలాలు వస్తాయి. ఇక్కడ కాదు, ఇక పక్కకు అన్ని పొలాలే.
చూడండి పొలాలు మొత్తము దున్నిళ్ళు, పొలాలు మొత్తం దున్ని ఉన్నాయి. పొలాలు వేసినప్పుడు రావాలి, మొత్తం పచ్చగా ఉంటాయి. అడుగు. అటు పక్క చెరువు ఉన్నది ఫ్రెండ్స్, అంత దూరంలో. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడి మొత్తం బురద బురద అయినాయి అంతటా, ఏడా కూర్చోడానికి లేదు. ఇక రోడ్డు మీద మొత్తం బురద బురద.
ఇగోండి ఈ చెట్లు చూడండి ఎంత బాగుంటాయో, మస్తు ఉంటాయి ఫ్లవర్స్.
కోడిపుంజు చెట్ల, కోడిపుంజు చెట్లు అంటారు అవి. అట్లా చిన్నగా ఇట్లా ఫ్లవర్స్లా ఒకటి ఉంటాయి, వాటితో ఆడుకుంటారు అన్నట్టు. చూడండి పొలాలు ఇంకేం చేయలేదు ఎవ్వరు, అన్నీ దున్నుకొని పెట్టుకున్నారు అంతే. Okay friends, bye. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పైన ఒక గంట ఉంటుంది, దాన్ని అయితే గట్టిగా కొట్టండి. Bye friends, bye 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 bye.